ఏం చేయాలని ఆలోచిస్తే వాడికే తోస్తుంది. ఒక దాన రూపంలోనో లేదా ఒక అవసరం అయినటువంటి వాడికి హితం కలిగించడంలోనో మనం మన ద్రవ్యాన్ని, మన సమయాన్ని, మన శ్రమని సద్వినియోగం చేసుకోవాలి. అందుకే పెద్దలు ఈరోజు కొన్ని మంచి పనుల్లో చలివేంద్రం ఒకటి ఈరోజు పెట్టడం మంచిది అని చెప్పారు. దీన్ని ప్రపాదానం అంటారు ఇక్కడ. అంటే రానున్నదంతా వేసవే కనుక దాహబాధ ఎక్కువగా ఉంటుందనుక దారిని పోయే బాటసారులకు తప్పకుండా జలాన్ని అందించినట్లయితే అది చాలా క్షేమం కలిగిస్తుంది అని చెప్పారు. అందుకే ఈ రోజున ప్రపాదానం అనబడేటువంటి క్రియ చేస్తారు. ఇది మొత్తం ఇక్కడి నుంచి నాలుగు మాసముల పాటు చెయ్యాలి అని చెప్పారు. దీనికో శాస్త్ర విధి ఉంది. గణపతి పూజ చేయడం, భగవద్ ఆరాధన చేయడం, సంకల్పించడం, చక్కని మంచినీటిని అదేవిధంగా చలువ మజ్జిగల్ని ఏర్పరచడం, ఇలాంటి పద్ధతులు చెప్పారు. ఇలా మొత్తం ప్రపాదానం చేయలేకపోతే ఈరోజు కనీసం ఉదకుంభదానం, నీరు నిండిన కడవనిదైనా దానం చేయాలి అనే విషయాన్ని చెప్తున్నారు. దానం అంటే ఇతరులకు మనం హితం కలిగించడం అని చెప్పడం. అలాంటిది ఏదైనా ఈరోజు చేయాలి. కనుక మనం భోగం అనుభవించడం కంటే త్యాగాన్ని ఈరోజు చూపించడం అనేది చాలా అవసరమైన అంశం. అందుకు పది మందికి చేసే మంచే మనకు మంచిగా నిలువుగా ఉంటుంది కనుక మనం ఈరోజు మంచిని చేయడం అనేది ప్రధాన ఉద్దేశంగా చెప్తున్నారు. అదేవిధంగా చైత్రమాసంలో మనం రామచంద్రమూర్తి స్మరణ చేసుకుంటూ ఉంటాం. రామచంద్రమూర్తి ఉద్భవించిందే చైత్రమాసం, పునర్వసు నక్షత్రం, నవమి. దానికి ముందు తొమ్మిది రోజులు అంటే ఇవాళ నుంచి తొమ్మిది రోజుల పాటు రామ సంబంధమైనటువంటి అంశములు, అవి రామ జపం కావచ్చు, సుందరకాండో రామాయణమో పారాయణ కావచ్చు, ఇత్యాదులు చేస్తారు. నవమి నాడు రామచంద్రమూర్తి యొక్క జననోత్సవాన్ని నిర్వహించుకోవడం, అలాగే చాలా ప్రాంతాల్లో సీతారామ కళ్యాణ వైభవాన్ని జరపడం కూడా చేస్తూ ఉంటారు. ఇది జగద్హితం కోసం అవతరించినటువంటి రామచంద్రమూర్తిని ఆరాధించడం వల్ల జగత్తుకి హితం కలగాలి అనే ఆకాంక్ష కనబడుతున్నది. అందుకే రామునికి జగదానందకారక అని పేరున్నది కదా. అదేవిధంగా జగన్మాత లలితాదేవి భవానిగా పార్వతిగా ఈరోజు అవతరించింది. అది ఏనాటి యుగాల నాటి కథ. అందుకే ఆ రోజుల్లో చైత్రమాసంలో శుక్లపక్ష నవమి మృగశిరా నక్షత్రంతో ఉన్నప్పుడు అమ్మవారు ఉద్భవించారు. ఈ మృగశిర అదేవిధంగా పునర్వసు దగ్గర దగ్గర నక్షత్రాలే. తర్వాత కొన్ని యుగాల భేదంతో రామచంద్రమూర్తి అవతరించినప్పుడు ఆ తిథి నాడు పునర్వసు నక్షత్రం వచ్చింది. ఇలాగ ఇటు అమ్మవారి ప్రాధాన్యం, రామ ప్రాధాన్యం ఉంది కనుక అమ్మవారి ఉపాసకులు వసంత నవరాత్రులు శరన్నవరాత్రుల వలనే చాలా శ్రేష్టంగా చేస్తుంటారు. శరన్నవరాత్రులు కూడా ఒక విధంగా సంవత్సరానికి మరొక లెక్క. అది ఎలాగంటే అశ్విని నక్షత్రం మొదటి నక్షత్రం కనుక దానితో లెక్క కడితే ఆశ్వయుజ మాసం శరన్నవరాత్రులు ప్రారంభంగా చెప్పబడుతుంది. అదేవిధంగా వేదములు కూడా మనకి జీవేమ శరదశతం నందామ శరదశతం అనేటువంటి లెక్కలో మనం వందేళ్ళు బ్రతుకుతామన్నప్పుడు శరత్తులనే లెక్క చెప్పింది. అందుకే సంవత్సరానికి ఒక రకంగా శరత్ నవరాత్రులు కూడా కనబడుతుంటాయి. అయితే లక్షణాలు చూస్తే శరన్నవరాత్రి ఒకటి, వసంత నవరాత్రులు ఒకటి, ఈ రెండు కూడా ఇంచుమించు కాలంలో ఒకేలా ఉంటాయి. అంటే ఎక్కువ వేడిమి కానీ ఎక్కువ చలువు కానీ వానలు కానీ లేకుండా ఉండేటువంటి ఒక తేట అయినటువంటి ఋతు లక్షణం అటు వసంతానికి శరత్తుకి కూడా కనబడుతుంది. అందుకే వసంతాల లెక్క శరత్తుల లెక్క కూడా సంవత్సరానికి చూపిస్తూ ఉంటారు.
ఈ విధంగా మనం పరిశీలించి చాంద్రమాన ప్రకారంగా వచ్చేటువంటి వసంత నవరాత్రుల్లో ధర్మాన్ని గౌరవించాలి, అదేవిధంగా లోకక్షేమంకరమైనటువంటి కర్మలను గౌరవించాలి. అంతేగాని పంచాంగాలు వచ్చే ఫలాల కోసం కాదు, మనదైన సంకల్పం ఎలా ఉంది, మనదైన ప్రయత్నం ఎలా ఉంది, ఇది మాత్రం తెలుసుకోవాలి. మన సంకల్పం ప్రయత్నం బలంగా ఉంటే తప్పకుండా ఫలాలన్నీ సత్ఫలాలే అవుతాయి. అయితే ఏ ఫలాలు రాసుంటే అదే వచ్చేయి అనే కాడికి ఈ రోజును విశేషించి పూజ ఎందుకు చేయడం అంటే ఫలాలు ఎలా ఉన్నప్పటికీ అది మనకు అనవసరం. మనం చేయవలసిన కర్తవ్యం మనం చేయాలి. అందుకే ఈ రోజున మనం పంచాంగ శ్రవణంలో ఫలాల దృష్టి కాకుండా సంవత్సర స్వరూప దృష్టి కలిగి ఉండాలి. ఇక్కడ ఈ సంవత్సరం యొక్క విశేషాలను తెలుసుకుంటూ కర్తవ్యాల ముందు గ్రహించాలి. అందున ప్రధానంగా వసంత ఋతువుని సత్పురుషులతో పోల్చారు మహాత్ములు. వసంతవల్ లోకహితే చరంతాహ అంటారు శంకర భగవత్పాదులు వారి వివేక చూడామణి. అయితే సత్పురుషులు ఎలా ఉంటారంటే వసంత ఋతువు వలె ఉంటారు అన్నారు. వసంత ఋతువు తనంత తాను రాగానే వృక్షములన్నీ చిగురిస్తాయి, అదేవిధంగా ఫలిస్తాయి, వాతావరణంలో మార్పు వస్తుంది, ఒక మంచి చక్కని స్థితి ఏర్పడుతుంది. అలాగే వసంత ఋతువు రాగానే ఎలాగైతే ప్రకృతిలో ఒక మంచి శోభ కనబడుతుందో అదేవిధంగా సత్పురుషుల ప్రవేశంతో సత్పురుషుల సాంగత్యంతో అటువంటి మేలు కలుగుతుంది అనేటువంటి భావాన్ని జగద్గురువులు తెలియజేశారు. అందుకే వసంతవల్లోకహితే చరంత అనే మాట సత్పురుషులను తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ వసంతమాస కర్తవ్యాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేటువంటి ఈ సంవత్సరారంభ సమయం రెండు మాసములు కూడా అత్యంత పవిత్రమైన.